Hi yes, welcome back to Eye TV Entertainments. Star మాలో ప్రసారమవుతున్న Bigg Boss Telugu season 9 ఐదో వారంలోకి అడుగుపెట్టింది. ప్రతి సీజన్ మొదట కొన్ని వారాల్లోనే ప్రేక్షకుల్లో ఉత్సాహం అనేది నింపుతూ వస్తుంది. కానీ ఈసారి మాత్రం పరిస్థితి అందుకు భిన్నంగా ఉంది. గత సీజన్స్తో పోలిస్తే ఈ సీజన్లో వినోదం, టాస్క్లు, కంటెస్టెంట్స్ లెవెల్స్ అనేవి అంతగా ఆకట్టుకోవడం లేదు అనే విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. హౌస్లోని కంటెస్టెంట్స్ ఎక్కువగా సేఫ్ గేమ్ ఆడుతున్నారని, ఎలాంటి ఘర్షణలు లేకపోవడంతో షో ఆసక్తిని కోల్పోతుందనే కామెంట్స్ అయితే వస్తున్నాయి. అయితే దీనిపై మళ్ళీ హైప్ పెంచేందుకు బిగ్ బాస్ షో నిర్వాహకులు కొత్త ప్లాన్ను సిద్ధం చేశారు. అదే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్. ఈ ఆదివారం జరగబోయే షో ద్వారా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అనేవాళ్ళు ఎంటర్ అవబోతున్నారు. మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వాళ్ళ గురించి ఎవరెవరు బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టబోతున్నారు అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయడం. బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్న ఆరుగురిలో ఇద్దరు సెన్సేషనల్ స్టార్స్ ఉండగా మిగతా నలుగురు కూడా కొత్త ఫేసెస్. వీరిలో ముఖ్యంగా సోషల్ మీడియా సెలబ్రిటీ దివ్వెల మాధురి పేరు అయితే హాట్ టాపిక్గా మారింది. వైసీపీ ఎమ్మెల్యే దువ్వాడ శ్రీనివాస్తో కలిసి సోషల్ మీడియాలో రీల్స్, వీడియోస్తో హల్చల్ చేసిన ఈమె ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి రావడం ఖాయమని తెలుస్తోంది. మరోవైపు సోషల్ మీడియాలో పాపులర్ అయిన ఫేమ్ రమ్య మోక్ష కూడా వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ ఇవ్వబోతుందనే సమాచారం అయితే ఉంది. రమ్య గ్లామర్, ట్రోల్స్, పికిల్స్ వీడియోస్తో సోషల్ మీడియాలో సెన్సేషన్ క్రియేట్ చేసింది. అలాగే టీవీ మరియు సినీ నటి Ayesha Zeenat, YouTuber Nikhil Nair, influencer Gaurav Gupta, comedian Prabhas Srinu పేర్లు కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ లిస్టులో ఉన్నాయి. అయితే చివరి క్షణంలో ఎవరు హౌస్లోకి అడుగు పెడతారు అనేది ఆదివారం ఎపిసోడ్తో క్లారిటీ రానుంది. గత సీజన్స్ మాదిరిగా ఈసారి కూడా బిగ్ బాస్ నిర్వాహకులు ప్రేక్షకులను ఆకట్టుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఆ హైప్ రాకపోవడంతో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ షోకి కొత్త ఊపుని తెచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. మరి కొత్త కంటెస్టెంట్స్ బిగ్ బాస్ హౌస్లో ఎలాంటి గేమ్స్ ఆడతారు, షోకి కొత్త ఎంటర్టైన్మెంట్ అనేది తెస్తారా లేదా అనేది తెలియాలి అంటే బిగ్ బాస్ ఎపిసోడ్స్ మరికొన్ని చూడాల్సిందే. Thank you for watching this video.